నరులము చేయుదము. వాడు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపంలో వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి, సముద్రపు చేపలు ఆకాశ పక్షులు వారిని ఏలుడు అని చెప్పాను. ఇక్కడ నిన్ను ఎలా ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు తన స్వరూపమందు ఏర్పాటు చేసుకున్నాడు. ఏమండి, దేవుడు తన స్వరూపమందు ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడు మనల్ని సువార్తకు పంపించేటప్పుడు దేవుడికి ఎంతైతే శక్తి సామర్థ్యాలు ఉన్నాయో, ఇంకా యేసయ్య ఏమన్నాడు చెప్పారు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు. మరి అన్ని గొప్ప కార్యాలు చేసి ఇంకేమన్నాడు, మీరు సమస్త ప్రజలను ఏలుడి అన్నాడు. కాబట్టి మనము ఏలేవారిగా ఉండమని కానీ ప్రతిదానికి కూడా చాలామంది పెద్ద పెద్ద సేవకుల దగ్గరకో లేకపోతే పొలిటీషియన్ దగ్గరకో వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. నువ్వు దేవుని స్వరూపం, దేవుని తర్వాత దేవుని కుమారుడు అంటే నువ్వు ఎంత పవర్ఫుల్లో నీకు తెలియకుండా ఎవరో మంత్రి దగ్గర, ఎవరో ఎమ్మెల్యే దగ్గర వాళ్ళకి సాష్టాంగపడి నమస్కారం పెట్టడం డబ్బుల కోసం ఏమన్నా కరెక్టేనా? ఇంటికి తిరగవద్దని చెప్పి దేవుడే సహాయము చేస్తాడన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలిగా. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం.